Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం అండి. దైవిక గుణాలు ప్రస్తుతం మనలో ఎందుకు లోపిస్తున్నాయి అని ప్రశ్న వేసుకుంటే, నేను అనేదానికి పెద్దపీట వేయటం, నా సుఖాలు, నా పేరు, ప్రతిష్ట, డబ్బు, హోదా, సమాజంలో గౌరవం, నా ప్రత్యేక పదవి, నా ఆర్థిక స్వాతంత్రం, తద్వారా స్వేచ్ఛ, ఇలా ఎన్నో. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందామండి. ఈ రోజుల్లో ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా ఖర్చు పెట్టి మరీ చదివిస్తున్నాం. వాళ్ళు కూడా బాగా చదువుకుంటున్నారు, బాగా సంపాదించి మంచి మంచి హోదాల్లో స్థిరపడుతున్నారు. తర్వాత ఆడపిల్లకి పెళ్లి చేయాల్సి వచ్చినప్పుడు అమ్మాయి కంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తికి, అమ్మాయి కంటే ఎక్కువ పదవిలో సెటిల్ అయిన వ్యక్తికి ఇవ్వాలనుకుంటున్నాం. దానికోసం ఈ అమ్మాయి తన ఉద్యోగాన్ని, ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగాన్ని కూడా వదిలివేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కానీ ఇక్కడ నేను అనేదానికి పెద్దపీట వేయటం వల్ల కుటుంబ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకో పాయింట్ ఏంటంటే, ఇతరులతో పోల్చుకోవటం, తప్పులు వెతకటం, మనకున్న దానితో తృప్తి పడకపోవటం, కోరికలు పెరగటం. నీరు పళ్ళ మెరుగు అంటారు కదా, ఇతరులను చెడును చూసి చూసి అవే సంస్కారాలను, తప్పులను మనం సొంతం చేసుకోవటం. ఇక్కడ కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మన ఇంటికి ఎవరో అతిథులు వచ్చారు. వాళ్ళకి చక్కగా మనం భోజనం పెట్టి, రెండు రకాల కూరలు పెట్టి, ఇంట్లో రెడీగా స్వీట్స్ ఉన్నాయి, ఆ స్వీట్స్ కూడా పెట్టి కొసరు కొసరు వడ్డించి ప్రేమగా వాళ్ళకి భోజనం పెట్టాం. తర్వాత వెళ్ళేటప్పుడు మన ఇంట్లో ఏవో వస్తువులు ఉన్నాయి, కొత్త కొత్త వస్తువులు, ఆ వస్తువులు ఏదో పండు ఏదో ఒకటి ఇచ్చాము. తర్వాత కింద గేటు వరకు వెళ్ళి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చాం, వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక 1 మంత్ తర్వాత వాళ్ళ ఊర్లో మనకేదో పని పడింది, ఆ ఊరు వెళ్ళాం, వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇప్పుడు సాయంత్రం 4 గంటలు అయింది. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఆ టైంకి టీ కూడా ఇవ్వలే వాళ్ళు. సరే, మన పని ముగించుకున్నాం, మనం మళ్ళీ వచ్చేసాం. ఒక 1 మంత్ తర్వాత సేమ్ ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ మన ఇంటికి వచ్చారు. ఇప్పుడు అంతకుముందు మాదిరే అంత ఆప్యాయంగా రెండు రకాల కూరలు వాళ్ళ కోసం మళ్ళీ శ్రమ తీసుకొని భోజనం పెట్టగలమా? మన ఇంట్లో ఉన్నది వాళ్ళకి ఏమన్నా ఇవ్వగలమా? మన ఇంట్లో అవ్వ తాత వీళ్ళంతా ఉన్నారు, మనకు సంస్కారం ఉంది, ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టడం అనేది ఎప్పటి నుంచో మనకు అలవాటు కాబట్టి అది కూడా పెట్టామనుకున్నాం. అంత ఆప్యాయంగా గేటు వరకు వెళ్ళి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వగలమా? అంటే ఇతరులు అబద్ధాలు ఆడితే మనం కూడా అబద్ధాలు ఆడాలా? ఇతరులు మోసం చేస్తే మనం కూడా మోసం చేయాలా? ఎదుటివారు రాంగ్ వర్డ్స్ మాట్లాడితే నేను కూడా రాంగ్ వర్డ్స్ మాట్లాడచ్చా? ఎదుటివారు క్రింద పడి దెబ్బలు తగిలించుకుంటే నేను? ఇలాంటి వాటికైతే పోల్చుకోం, మిగిలిన వాటిని మాత్రం పోల్చుకుంటాం. సో ఇంకొక పాయింట్కి వెళ్దాం. పాత సంఘటనలతో పోల్చుకోవటం, అలాగే జరగాలని కోరుకోవటం, అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయటం, నెరవేరకపోతే బాధపడటం. తర్వాత సర్దుబాటు ధోరణి లేకపోవటం. ఒకే కుటుంబంలో జన్మించిన వారిలో కూడా మనస్పర్ధలు, విభేదాలు రావటం సహజం. అలాంటప్పుడు విభిన్న నేపథ్యాల నుండి వచ్చిన వివిధ అలవాట్లు, పద్ధతులు కలవారు ఒక కుటుంబంగా ఒకచోట నివసిస్తున్నప్పుడు భిన్నాభిప్రాయాలు తలెత్తడంలో ఆశ్చర్యం లేదు.
సర్దుబాటు, ప్రేమ, ఐకమత్యం లేకపోవటం వల్ల ఈనాడు చాలా కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. కుటుంబ సభ్యులను బలవంతంగా అదుపులో పెట్టడం, కట్టుబాట్లలో ఉంచటం, అప్పటికి వినకపోతే చివాట్లు పెట్టడం, వీటి వల్ల వారు సొంత బిడ్డలైనా కూడా ఆ కుటుంబంలో నివసించడానికి ఇష్టపడరు. తమోగుణ లక్షణాలు పెరగటం వల్ల ఈ తమోగుణ లక్షణాలు ఏంటో చూద్దాం. ప్రతి దానికి భయపడటం, అనుమానించటం, అపార్థం చేసుకోవటం, సోమరితనం వల్ల ఇంటి పనులు వాయిదా వేయటం, వ్యసనాలు, టీవీ చూడటం, మొబైల్, ఇలా పిసినారితనం, అన్నీ నాకే కావాలనుకోవటం, పనుల పట్ల వస్తువుల పట్ల అజాగ్రత్త, ఇలా ఎన్నో. చివరిగా రజోగుణ లక్షణాలు రోజు రోజుకి ముందు చూడని విధంగా పెరిగిపోవటం, చిన్న విషయాలకు కూడా కోపగించుకోవటం, అసంతృప్తి, ఈర్ష్య, అసూయ, ద్వేషం, పోటీతత్వం, విమర్శించటం, ఆడంబరాల కోసం దుబారా ఖర్చు, అందరూ నా మాటే వినాలనే నియంతృత్వ ధోరణి, నా మాటే నెగ్గాలి అనే మొండితనం, ఈ లక్షణాలన్నీ రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ప్రస్తుత సమాజంలో ఈ లక్షణాలన్నీ రోజురోజుకి పెరిగిపోవటం వల్ల చాలా కుటుంబాలు విడిపోతున్నాయి. తిరిగి మన సహజ సిద్ధ స్వభావమైన సహనము, నిదానము, త్యాగము, పాతివ్రత్యము, ఫైనల్గా మాతృత్వము పొందటానికి అనుసరించదగిన పద్ధతులను శ్రీ శారదాదేవి ఆచరించి జీవించి మనకు దిశానిర్దేశం చేయటానికే ఆమె అవతరించారు అని ఆమె చరిత్ర చదవడం ద్వారా మనకు అవగతమవుతున్నది.